ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ వీడియో చూస్తున్న తులారాశిలో జన్మించిన జాతకులు మీకు జూన్ ఇరవై రెండో తేదీ ఆదివారం మీకు ఒక స్త్రీతో గొడవ అవుతుందండి. కాబట్టి ఆ సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు ప్రమాదంలో పడినట్లే మీ యొక్క పరిస్థితి ఉండబోతుంది. మరి ఇంతకీ జూన్ ఇరవై రెండో తేదీ ఆదివారం తులారాశిలో జన్మించిన జాతకులకు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఏ స్త్రీతో గొడవ అవుతుంది, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి ప్రమాదం అనేది పొంచి ఉంది, అదేవిధంగా జాగ్రత్తగా ఉండటం వల్ల మీరు మున్ముందు జరిగేటువంటి ప్రమాదం నుంచి ఏ విధంగా బయటపడతారు, అసలు గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, రాబోయే రోజులో తులారాశిలో జన్మించిన జాతకులకు ప్రతికూల ఫలితాలు ఉండబోతున్నాయా లేదంటే అనుకూల ఫలితాలు ఉండబోతున్నాయా, గ్రహాల ప్రకారం గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, జ్యోతిష పండితులు మీకు ఏమని చెప్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఏ ఏ రంగంలో ఏ విధంగా మీరు రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తులారాశి వారికి గ్రహాలు అనేవి అనుకూలంగా లేవని జ్యోతిష పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఇక దాని ప్రకారం కనుక మనం పరిశీలించినట్లయితే తులారాశి వారికి గోచరపరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా రాబోతున్నాయండి. భయపడాల్సిన అవసరం లేదు, ముందుగానే చెప్తున్నాను తులారాశి వారు. ఎందుకనంటే మీకు ఇప్పుడు మనం చెప్తున్న ఈ యొక్క రాశి ఫలాలు మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత జాతకం కూడా సరిపోలి ఉంటేనే ఇవి మీకు సూటబుల్ అని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ సమయంలో మీ పైన ఏలినటి శని జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. దాంతో ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క తులారాశి జన్మించిన జాతకులు జూన్ ఇరవై రెండు తేదీ ఆదివారం తులారాశి వారికి ఒక స్త్రీతో గొడవ అవుతుందండి. జాగ్రత్తగా ఉండాలి. అది చిన్న గొడవ ఏమీ కాదు, పెద్ద గొడవ జరుగుతుంది. కాబట్టి ఆమెతో మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లు అవుతుంది. అది ఎలా అని తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు అస్సలు ఊహించలేరు అటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే. మరి ఆ స్త్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు అసలు మున్ముందుగా మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో, అసలు గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుని ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో ఆ తర్వాత చూసి తెలుసుకుందామండి.
thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీకు వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అసలు మీరు ఊహించినటువంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. అదేవిధంగా మీలో ఎవరికైతే దీర్ఘకాల అనారోగ్య సమస్యలు అంటే ఎప్పటి నుంచో మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి యొక్క ప్రభావం ఇంకా మరింత పెరుగుతుందండి. దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఈ యొక్క thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలండి. అనారోగ్యాలు వస్తున్నాయి, ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, తగాదాలు వస్తున్నాయి, గొడవలు, చికాకులు అని మీరు టెన్షన్ పెట్టుకున్నారంటే ఉన్న ప్రమాదం కూడా ఎక్కువ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ప్రమాదం తగ్గించుకోవాలంటే ప్రశాంతంగా ఉండాలి, కానీ మరింత పెంచుకునేందుకు మీరు టెన్షన్ పడినా, స్ట్రెస్గా ఫీల్ అయినా కూడా మీకున్న అనారోగ్య సమస్యలు మరింత పెరుగుతాయి. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి thularasi వారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలండి ఎక్కువవుతాయండి, చికాకులు పెరుగుతూ ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయండి రాజకీయ నాయకులకు. ఇక ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి, చాలా ఓర్పుగా ఉండాలి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదండి. బిజినెస్లో సమస్యలు ఇబ్బంది పెడతాయి, ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు రాబోతున్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. అవకాశాలు రాక చాలా ఇబ్బందులు పడతారండి. చేతుల్లో డబ్బులు అయిపోయి కూడా చాలా బాధపడతారు. కాబట్టి బ్రతకడానికి ఏదో ఒకటి చేస్తేనే మీకు మీ జీవితం అనేది ముందుకు సాగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక కొంతమంది మాటల వల్ల బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి కాబట్టి చాలా పేషెన్సీతో ఉండాలండి thularasi వారు. అయితే ఈ రాశి వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం చాలా వరకు ఫేవరబుల్గా అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లు అనిపిస్తుంది, కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారు అవుతుందండి. ఇక ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. కొంత కష్టపడినా కూడా మీకు ఫలితాలు అస్సలు ఉండవండి. మీరు ఇంకా ఇంకా కష్టపడినా, ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులు మాత్రం కాస్త ఓవర్టేక్ చేసి ఎదుర్కోగలుగుతారండి thularasi వారు. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులు కూడా మీ మీద మీ మీద పట్టడం వల్ల, నిందలు పట్టడం వల్ల మీరు చాలా భారాన్ని మోయడం జరుగుతుందండి. మీరు చేయని తప్పులకు కూడా thularasi వారు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం అస్సలు బాగాలేదండి. ఎవరైతే అవినీతి పరంగా ఇన్నాళ్ళు మీరు అవినీతిలో కొట్టుమిట్టాడుతూ మీకు ఇప్పటి వరకు వేరొక ప్రపంచానికి మీకు అన్యాయాలు తెలియనటువంటి పరిస్థితి ఉంటే, అంటే మీ వరకు అది కరెక్ట్ కావచ్చండి, సమాజం దృష్టిలో అసలు మంచిది కాదు. ఎవరైతే మీలో అవినీతి చేస్తున్నారో అటువంటి వారు కూడా బయటపడతారండి. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతికి పని చెప్పేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో దొరికిపోతారు. ఇక నిరుద్యోగులకు కొన్ని ఉద్యోగ కొన్ని రోజుల ఉద్యోగం వస్తే వచ్చినట్లేనండి, లేదంటే చాలా కష్టంగా చెప్తున్నారు పండితులు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే ఈలోపే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనినే మీరు భావించాల్సి ఉంటుందండి thularasi వారు. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు, కష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారండి. చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలండి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇక thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసే వ్యక్తులు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలని అనుకున్న వారి యొక్క ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలను కోల్పోకుండా నిలబడతాయి. అద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతూ ఉంటుంది. ఓర్పుగా నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారండి thularasi వారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాలను ఇస్తుందండి. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు ఈ యొక్క రాశి వారు. అవునండి, ఈ రాశి వ్యవసాయదారులకు కాస్త బెటర్గానే ఉంటుంది. అలాగే thularasi రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం మీకు అసలు బాగాలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక వ్యాపారాలు దివాళాలు తీసేందుకు అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు అన్ని రకాలుగా నష్టపోతారు. ఓవరాల్గా చూసుకుంటే మీకు thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవు. మీకు కొంతకాలం కష్టాలు తప్పవు. కాకపోతే మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక జూన్ ఇరవై రెండు తేదీ ఆదివారం thularasi జన్మించిన జాతకులకు ఒక స్త్రీతో గొడవ అవుతుందండి. జాగ్రత్తగా ఉండాలి. ఇందుకు ఆ స్త్రీ ఎవరంటే వ్యా ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఉద్యోగస్తులు ఉంటారో వారికి మీ యొక్క కొలీగ్స్తో గొడవ జరుగుతుంది. అవునండి, మీ కొలీగ్స్లో ఎవరైనా మీరు క్లోజ్గా ఉండే స్త్రీ ఎవరైతే ఉంటారో ఆ స్త్రీతో మీకు ఈ సమయంలో గొడవ అవుతుంది. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే మీరు అనుకుంటారు thularasi వారు క్లోజ్గా ఉండటం గొడవలు అవ్వని. ఎవరైతే మీరు క్లోజ్గా ఉంటారో ఆ స్త్రీతో ఈ సమయంలో ఖచ్చితంగా గొడవ అవుతుంది. కాబట్టి ఆమెతో కాస్త మాట్లాడడం తగ్గించండి, ఆమెను కాస్త అవాయిడ్ చేయండి. ఆమెకు తెలియకుండానే ఆమెను దూరం పెడితే ఖచ్చితంగా ఆ ఒక్కరోజు మాత్రం మీరు జాగ్రత్తగా ఉంటే ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారండి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ ఇరవై రెండు తేదీ ఆదివారం thularasiలో జన్మించిన జాతకులకు ఒక స్త్రీతో అంటే ఏ స్త్రీతో గొడవ అవుతుంది, ఎందుకు గొడవ అవుతుంది, ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఏ విధంగా ఆమె నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.